Hi friends, welcome to Sai ASEEL Farms. In this video we don't harm animals and birds. కోళ్ళకి మరదలు జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే వీటికి సంబంధించిన ఓన్ లైన్లో గల పెట్టండి, డబుల్ బాడీ గల పెట్ట చూస్తున్నారు కదా, డబుల్ బాడీ హెవీ గల పెట్టండి. పెట్ట ఒక వయసు వచ్చి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి. టూ టాప్ గోల్డ్ గల పెట్ట వెన్నీళ్ళు అనేది పెట్టండి కదా. పుంజు అయితే పదహారు సైజ్ అండి. చిలకడ బ్లాక్ కట్లా స్పెషల్ అండి, బ్లాక్ కట్లా స్పెషల్ తగరాకొద్దు. వయసు వచ్చి ఒక సంవత్సరం మూడు నెలలు ఉంటుందండి, ఒకటిన్నర సంవత్సరం లోపల కోడి. ఏంటి అయితే సజ్జలో ఉంది, చూస్తున్నా సజ్జలో ఉంది. క్వాలిటీ అయితే టూ టాప్ క్వాలిటీ అంటే చక్కటి చిలకడ. పెట్ట అయితే మిన్నీ లైన్లో పెట్టండి. పుంజుగా జత ఒకే జతలోది దాని బిడ్డ అండి, ఇది పెట్ట బిడ్డ ఇది. సో ఇది కనుక కావాలని కాల్ చేయండి ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా, నాయుడుపేట నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి డెబ్బై కిలోమీటర్ అండి, తిరుపతి నుంచి డెబ్బై కిలోమీటర్లు. సో కోడ్ నచ్చితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మేము పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మేము పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కోడికి అయితే ఫ్రెష్ కోడ్ అండి, ఎలాంటి వీడియో అయితే లేదు. సంక్రాంతికి అయితే యూజ్ చేసుకోవచ్చు అండి, పండగలకు యూజ్ చేసుకోవచ్చు. కావాల్సిన కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. చాలా మంది చూస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you friends.